హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి గట్టి మైసూర్ పాక్ అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. చాలా సింపుల్గా చాలా ఈజీగా నేను మీకు ఇంట్లో చేసి చూపిస్తాను. కరెక్ట్ కొలతలతో ఎవరైనా చేసేయచ్చు అనమాట, అంత బాగా కుదురుతుంది. దీని తయారీ విధానం చూసేయండి ఒకసారి. మనకి ముందుగా కావాల్సినది శనగపిండి అనమాట. ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. శనగపిండిని జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకోవటం వల్ల బాగుంటుంది అనమాట మనం చేసే మైసూర్ పాక్ అనేది. కొద్దిగా నూనె వేసుకుందాం, ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక చిటికెడు ఉప్పు వేసుకుని పిండి అంతా బాగా కలపాలి. ఇలా ఇలా కలిపి ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మన స్టవ్ మీద బాండి పెట్టుకొని ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పంచదార తీసుకోండి. కప్పు బావు నీళ్ళు తీసుకోవాలన్నమాట. కప్పు బావు నీళ్ళు తీసుకోవాలి. పంచదార మనం కలుపుతూ తీగ పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఒకవైపు పాకం పెట్టుకోవాలి, ఇంకొక వైపు ఇంకొక బాండీ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు నూనె తీసుకోవాలి. రెండు కప్పుల నూనె తీసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి, లేదనుకో మీరు కప్పు నూనె కప్పు నెయ్యి అయినా తీసుకోవచ్చు. వేరుశనగ నూనె తీసుకోకూడదు. ఈ నూనె అనేది పక్కన కాగుతూనే ఉండాలి, బాగా వేడిగా ఉండాలన్నమాట. గులాబ్ జామ్ పాకం పట్టుకుంటాం కదా, తీగ పాకం అలా రావాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండండి. పాకం అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా అంటుకుంటే చాలు మనకు పాకం అనేది తెలుస్తుంది కదా. కొంచెం ఇట్లా పిండి వేసుకున్నప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా బాగా ఈ పాకంలో కలవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి. లైట్గా ఈ ఉండలన్నీ కూడా మనం తిప్పే కొద్దీ కరిగిపోతాయి అన్నమాట. కంగారు పడ అవసరం లేదు. కొంచెం చిక్కగా అయినాక కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు మనం ఇలా అయింది కదా, దగ్గరకు వచ్చింది కదా, ఈ టైంలో మనం పక్కన నూనె కాగుతూ ఉంది కదా, ఆ నూనె ఒక్కొక్క గంట వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నూనె బాగా వేడిగా ఉండాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి.
నూనె మొత్తం ఇలా పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు చాలా గుల్లగా వస్తుంది అనమాట మైసూర్పాకు. ఖచ్చితంగా నేను చెప్పిన కొలతలతోనే తీసుకోండి. పంచదార రెండు కప్పులు, అలానే నూనె కూడా రెండు కప్పులు. నూనె కూడా సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి, వేరుశనగ నూనె వద్దు. మీకు రెండు కప్పులు నూనె కాదు నెయ్యి కూడా వేసుకోవాలనుకుంటే ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె వేసుకోండి. చూడండి దగ్గరకు వచ్చింది కదా, ఉన్న నూనె అంతా అయిపోయలేకే మనకి ఇలా వస్తుంది అనమాట మైసూర్పాకు. బుడకలు బుడకలుగా వస్తుంది. అదే మనకి గుర్తు అనమాట మైసూర్పాకు అయిపోయింది అని. ఆయిల్ అంతా వేసుకోవాలి కంపల్సరిగా. చూసారుగా మొత్తం బుడకలు బుడకలుగా వచ్చేసింది. మనం ఇక్కడ ఇది రెడీ చేసుకునే ముందే ఒక గిన్నెకి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని పక్కన ఉంచుకోవాలి, లేదా బటర్ పేపర్ అయినా వేసుకోవాలి. బటర్ పేపర్ అంటే మనం కొన్నది లేకపోతే చక్కగా ఇంట్లో ఒక పేపర్కు నూనె రాసుకొని అది గిన్నెలో పేర్చుకోవటమేనమాట. ఇంకా కొంచెం ఉంది, ఇది కూడా వేసేసుకొని స్టవ్ కట్టేసుకుందాం మనం. అయిపోయింది. ఇక గిన్నెలోకి తీసుకోవటమే వెంటనే. చూడండి మొత్తం బుడకలు వచ్చేసింది. చూడండి ఇలా గిన్నెకి వేసుకున్నాం కదా, దీన్ని ఇలా వదిలేయటమే. చల్లగా అయినాక ముక్కలు కోసుకోవాలన్నమాట. కొంచెం చల్లగా అయినాక మనం ముక్కలు కట్ చేద్దాం.
చూసారు కదా, మన మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా ప్లేట్లో కూడా తీసుకున్నాం, ముక్కలు కట్ చేసుకొని. చూడండి ఎంత బాగుందో. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.